సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని ఓ కంపెనీలో దొంగతనానికి వచ్చి సెక్యూరిటీ గార్డును హత్య చేసి పారిపోయిన నిందితులను బీడీఎల్ బానూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. బీడీఎల్ బానూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పాశమైలారంలోని Usha Mike Wires India private limited కంపెనీలో ఏప్రిల్ 16 తారీఖున సెక్యూరిటీ గార్డు హత్యకు గురయ్యాడు. 45 రోజుల తర్వాత కేసును ఛేదించిన బీడీఎల్ భానూర్ సంగారెడ్డి సిసిఎస్ పోలీసులతో కలిసి పటాన్చెరు డీఎస్పీ ప్రభాకర్ నిందితులను మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. హత్య కేసు వివరాలను డీఎస్పీ వెల్లడించారు. గుమ్మడిదలకు చెందిన 8 మంది ఈ నెల 16న రాత్రికి దొంగతనానికి ఉషా కంపెనీకి వెళ్లగా సెక్యూరిటీ గార్డు ఖైరత్ మియా వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా కర్రలతో కొట్టి హత్య చేశారు. సాంకేతిక టెక్నికల్ ఆధారంగా నిందితులను 45 రోజుల తర్వాత పట్టుకున్నామన్నారు. ఇద్దరు పరారైన వారిలో ఒకరు మైనర్ ఉన్నారని, ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని వెల్లడించారు. కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ పరితోష్ పంకజ్ అభినందించారని చెప్పారు.
7/4/2025 రోజు పాశమైలారంలోని ఉషా మార్గవైర్స్ అని చెప్పనే కంపెనీ దగ్గర మిడ్ నైట్ ఒక సెక్యూరిటీ గార్డ్ని ఖైరత్ మియా అని చెప్పని ఒక సెక్యూరిటీ గార్డ్ని కొట్టి చంపినటువంటి ఒక సెన్సేషనల్ మర్డర్ కేసులో ఈరోజు ఒక ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో టోటల్ 8 మంది నిందితులు ఉన్నారు. దాంట్లో ఒక ఇద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. ఆరుగురిని మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా బొంతపల్లి వాస్తవ్యులు. వీళ్ళేంటంటే 16th రోజు బొంతపల్లిలో వైన్ షాప్ దగ్గర మద్యం తాగి అక్కడ నుండి ఒక పల్సర్ బైక్ మరియు ఒక బొలెరో పికప్ వ్యాన్లో ఈ టోటల్ 8 మంది కూడా ఆ కంపెనీ దగ్గరకు వచ్చి ఆ కంపెనీ దగ్గర ఏంటంటే దాని సరౌండింగ్ ఏరియాలో బిట్టు అని చెప్పని నేరస్తుడు అంతకుముందు వేరువేరు కంపెనీలో పనిచేయడం జరిగింది. అట్టి కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఇక్కడ కాపర్ వైర్ అనేది తయారు చేసి మిగిలినటువంటి స్క్రాప్ అనేది బయట వేసినప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళు క్లియర్ చేయకపోవడం వల్ల దాన్ని ఎత్తుకొని తీసుకొని పోయి అమ్ముకున్నప్పుడు లాభాలు వస్తాయనే అనే దాన్ని ఈ మిగతా అందరూ కూడా ఒకే బొంతపల్లి గ్రామంలో ఒకే వీధిలో ఉండేవాళ్ళు కాబట్టి ఇతను వాళ్ళతో మద్యం తాగుతున్నప్పుడు క్రికెట్ ఆడుతున్నప్పుడు మనం ఈ పనులు చేసి ఇది చేస్తుంటే ఎంతకాలమైన డబ్బులు రావని ఇటు బొలెరో వెహికల్లో ఆ మిగిలిన స్క్రాప్ అనే దాన్ని ఎత్తుకొచ్చి మనం ఏదైనా స్క్రాప్ షాప్లో అమ్ముకొని చేసినప్పుడు చాలా డబ్బులు అనేది సంపాదించడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి అతను చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా సరేనని చెప్పని ఆ రోజు వెళ్ళి దొంగతనం చేస్తున్న క్రమంలో అటు security guard torch light on చేసి ఎవరని చెప్పని అరవడంతో అతన్ని వీళ్ళు కర్రలతో కొట్టి చంపడం జరిగింది. ఈ గొడవ జరుగుతున్న క్రమంలో ఎన్నుకున్నటువంటి ఆ కంపెనీ వర్కర్స్ మరియు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పరిగెత్తుకొని రావడంతో వీళ్ళంతా పారిపోవడం జరిగింది. ఇటు దానిలో ఏంటంటే టెక్నికల్ ఎవిడెన్స్తోని మా యొక్క టీం ఎవరు సిసిఎస్ సిఏ గారు కానీ, తర్వాత భానూరు సిఏ గారు కానీ, రామానాయుడు సిఏ గారు కానీ, శ్రీకాంత్ ఎస్ఏ గారు కానీ, తర్వాత లక్ష్మారెడ్డి ఎస్ఐ గారు కానీ, మహేశ్వర్ రెడ్డి ఎస్ఐ గారు, తర్వాత అన్వర్ సిసిఎస్ కానిస్టేబుల్ శశి, సలీం, మోహన్, ప్రశాంత్, సతీష్ వీళ్ళంతా సిసిఎస్ కానిస్టేబుల్స్ అందరూ టీం వర్క్ చేసి టెక్నికల్ ఎవిడెన్స్తోని ఈరోజు మార్నింగ్ వీళ్ళని బొంతపల్లిలో అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్ తయారు చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి జనాలకి ఏంటంటే ఎవరైనా సరే ఏదైనా నేరం చేసి ఇది చేసినప్పుడు తప్పించుకుంటాం ఏం కాదు అని చెప్పినటువంటి దాన్ని వదిలేసి ఎప్పుడైనా సరే ఒక నేరం చేసినప్పుడు చట్టం దృష్టి నుంచి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరని చెప్పని, కాబట్టి వ్యసనాలకు అలవాటు పడి ఈజీ మనీ కోసం అని చెప్పని ఎట్టి పరిస్థితుల్లో నేరాలు చేయకూడదని చెప్పని ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత ఇట్టి దానికి సంబంధించి ఎస్పీ గారు ఈ ఆఫీసర్లందరినీ కూడా అభినందించడం జరిగింది. పాశమైలారం కానీ లేదంటే లొకాలిటీల్లో కానీ ఈ సీసీ కెమెరాస్ అనేవి ఎక్కువ ఇన్స్టాల్ చేయడం ద్వారా మనము చాలా వరకు నేరాలను అరికట్టవచ్చు, చేయడానికి భయపడతారు. రెండవది ఒకవేళ చేసినా కూడా దొరకడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు మరియు పారిశ్రామికవేత్తలకి అందరికీ మా పటాన్చెరు డివిజన్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేసి తద్వారా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నేరాలు జరగకుండా, జరిగినా సరే వాటిని మనం డిటెక్ట్ చేసే విధంగా ఉండడానికి అందరూ సహకరించాలని చెప్పని ఈరోజు మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.